నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో పోలీసుల భయంతో ఆ యొక్క ఊరంతా ఖాళీగా మారింది. వివరాల్లోకి వెళితే కడప జిల్లా వేంపల్లె మేజర్ పంచాయతీ పరిధిలోని పక్కీరుపల్లె వాసులకు ఇప్పుడు పోలీసుల భయం పట్టుకుంది. తమను ఎక్కడ అరెస్టు చేస్తారో అనే ఆందోళనతో గ్రామస్తులు ఇల్లు విడిచి పరారయ్యారు. దీంతో ఆ ఊరిలో ఏ వీధి చూసినా జనసంచారం లేకుండా నిర్మానుష్యంగా కనిపిస్తూ ఉన్నాయి. వేంపల్లె మండలంలోని ఒక గ్రామానికి చెందిన బాలిక ఇటీవల అదృశ్యమైన విషయం అందరికీ తెలిసిందే. దీంతో పక్కిరిపల్లె వాసులు ఈ నెల 7వ తేదీన ఆందోళనకు దిగారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. కొందరు వ్యక్తులు కుట్ర చేసి గ్రామస్తులను రెచ్చగొట్టి ఆందోళన చేయించారని భావించారు. దీంతో పోలీస్ స్టేషన్ పై దాడి, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారంటూ 162 మందికి పైగా సదరు గ్రామస్తులపైన కేసు నమోదు చేశారు. అందులో ఇదివరకే కొందరిని అరెస్టు చేశారు. మిగిలిన వారిని సీసీటీవీ ఫుటేజీ, వీడియోల ఆధారంగా గుర్తించే పనిలో పడ్డారు. నిందితుల కోసం తరచూ ఆ గ్రామానికి సైరన్తో కూడిన పోలీసు వాహనం వస్తూ ఉండడంతో పక్కిరిపల్లె వాసులు భయపడుతూ ఉన్నారు. అరెస్టుల భయంతో చాలా మంది ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఈ విషయం పైన పులివెందుల డిఎస్పి మురళీనాయక్ గారు మాట్లాడుతూ, ఎవరు చేసుకున్న కర్మ వారు అనుభవించక తప్పదు, అంతా వారు చేసుకున్నదేనని, తామెవ్వరిని అకారణంగా వేధించబోమని వ్యాఖ్యానించారు. మరోపక్క వేంపల్లె వాసులు మనం చూసుకుంటే న్యాయమని చెప్పేసి పోలీస్ స్టేషన్కు వెళితే అక్రమంగా కేసులు పెడతారని చెప్పేసి చాలా మంది అంటూ ఉన్నారు. మా బాలిక కనిపించకుండా పోతే న్యాయం చేయమని చెప్పి మేము పోలీస్ స్టేషన్కు వెళ్ళి అక్కడ ఆందోళన చేస్తే అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని అరెస్టు చేస్తారని చెప్పేసి వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.